Hi friends, welcome to Dhruva study circle. మనము గౌట్ జాబ్కి సంబంధించి రిజర్వేషన్లలో భాగంగా రోస్టర్ని ఏ విధంగా సెట్ చేస్తారు అంటే, మనకి ఒక్కొక్క కమ్యూనిటీలో రిజర్వేషన్ పరంగా ఎన్ని పోస్టులు ఉంటే ఏ విధంగా కేటాయిస్తారు రిజర్వేషన్లు అనేది, ఆ రోస్టర్ని ఏ విధంగా తీసుకుంటారని చెప్పేసి దీంట్లో మనం డిస్కస్ చేస్తాం. చాలామందికి రిజర్వేషన్లో భాగంగా రోస్టర్ అంటే ఏంటో చాలామందికి ఐడియా ఉండదు. మనం ఏదో ఇన్ని పోస్టులు ఉన్నాయి, ఓకే ఇంత వచ్చింది మనకి అని చెప్పేసి చూసుకుంటాం తప్ప రోస్టర్ని ఏ విధంగా సెట్ చేస్తారు, దాంట్లో మళ్ళీ థర్టీ త్రీ పర్సెంట్ అనేది మనకి తెలంగాణలో రిజర్వేషన్ అనేది థర్టీ త్రీ పర్సెంట్ ఉంది కదా, అది కూడా మనకి ఓపెన్లో ఉంటుందా లేకుంటే రిజర్వేషన్లో భాగంగా ఉంటుందా కమ్యూనిటీలో, లేదు ఓవరాల్గా థర్టీ త్రీ పర్సెంట్ ఉంటుందా అని చెప్పేసి ఇలాంటి అంశాలను మనకు రిజర్వేషన్ సంబంధించి రోస్టర్ని ఏ విధంగా సెట్ చేస్తారని చెప్పేసి మనం ఈ వీడియోలో భాగంగా చూస్తాం. మనము ఎగ్జాంపుల్ ఒక వంద పోస్టులు ఉన్నాయనుకుంటే దాన్ని ఎగ్జాంపుల్ తీసుకొని ఎన్ని పోస్టులు ఏ ఏ పోస్టు ఎవరికి ఏ కమ్యూనిటీకి చెందుతుంది అని చెప్పేసి చూస్తాం. దానికంటే ముందు మనకు తెలంగాణకు సంబంధించి ఏ విధంగా రిజర్వేషన్ ఉన్నాయని ఒక్కసారి చూస్తే మనము ఫస్ట్ మనకి ఎస్సీ రిజర్వేషన్ కనుక చూసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి ప్రస్తుతానికి ఉంది. ఇటీవల మనకి దీంట్లో కూడా వర్గాలు అనేది అయినాయి, మూడు వర్గాలుగా వర్గీకరణ అనేది జరిగింది, అది అందరికీ తెలిసిన అంశమే. ఎస్టీ రిజర్వేషన్ చూసుకుంటే మన గత వన్ ఇయర్ బిఫోరే మనకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కావడం జరిగింది, రైట్. ఇప్పుడు మనకి ఓబీసీ ఓబీసీ చూసుకుంటే మనకి ప్రస్తుతానికి ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. అదే E W C E W S okay E W S economic weaker section అని చెప్పేసి చూస్తాం కదా, ఇది మనకు టెన్ పర్సెంట్ ఉంది, రైట్. అట్లా నేను ఒక్కసారి ఎగ్జాంపుల్ తీసుకొని మీకు నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఇక్కడ మనకి పీడిఎఫ్ పీడిఎఫ్ రూపంలో కూడా మనకి మీకు అవైలబుల్లో ఉంటుంది, గ్రూప్లో చూసుకోవచ్చు. క్లియర్ క్రిస్టల్గా పీడిఎఫ్ రూపంలో నేను ఇవ్వడం జరిగింది ఎక్స్ప్లెనేషన్తో సహా. ఒకవేళ మనము పీడిఎఫ్ని చూసుకున్నా కూడా సరిపోతుంది, రైట్. ఇప్పుడు చూద్దాం ఒకసారి మనకి ఈ రిజర్వేషన్లో భాగంగా రోస్టర్ని ఏ విధంగా సెట్ చేస్తారు. ఫస్ట్ మనకి ఒక వంద పోస్టులు ఉన్నాయి అనుకుందాం, వంద పోస్టులు ఉన్నాయి. ఈ వంద పోస్టుల్లో మనకి ఏ నంబర్ను ఎవరికి కేటాయిస్తారని చెప్పేసి మనం ఇక్కడ క్లియర్గా మనం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, అన్ని కేటగిరీలోని మహిళలకు మనకి థర్టీ త్రీ పర్సెంట్ అయితే వర్తిస్తుంది రిజర్వేషన్. ఇది అన్ని కేటగిరీలలో అన్ని కేటగిరీలలో ఇక్కడ మనకి థర్టీ త్రీ పర్సెంట్ అని చెప్పేసి ఉమెన్ కేటగిరీ ఉంది కదా, ఈ ఉమెన్ కేటగిరీని first open category thirty three percent. అదేవిధంగా కమ్యూనిటీలో వచ్చేసరికి ఎస్సీలో, ఎస్టీలో, బీసీలో, అదేవిధంగా మనకి ఈడబ్ల్యూఎస్లో ఈడబ్ల్యూఎస్లో ఓకే. నేను ఇక్కడ కేవలం ఈడబ్ల్యూఎస్ అనేది తీసుకో తీసుకోలేదు, మిగతా ఎస్సీ, ఎస్టీ, బీసీ సంబంధించిన అన్నీ నేను తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి ఒకసారి చూస్తే మనకి జనరల్గా వంద పోస్టుల్లో వంద పోస్టుల్లో ఓపెన్ కాంపిటీషన్ జనరల్ ఫస్ట్ ఏం చేస్తారంటే ఓపెన్ కాంపిటీషన్ అంటే ఓపెన్ కేటగిరీ, ఓపెన్ కేటగిరీలో జనరల్ వాళ్ళు ఉంటారు. జనరల్ అంటే అందరు ఉంటారు, అంటే మహిళా వాళ్ళు ఉంటారు, పురుషులు ఉంటారు, అదేవిధంగా ఎస్సీ ఉంటారు, ఎస్టీ ఉంటారు, ఓబీసీ ఉంటారు, అండ్ ఓపెన్ కేటగిరీ సంబంధించిన ఓసీ వాళ్ళు కూడా ఉంటారు. అందుకోసం మనకి ఇక్కడ మనకి థర్టీ త్రీ అని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. అంటే జనరల్లో మహిళలు ఎంతమంది అంటే థర్టీ త్రీ పర్సెంట్ మనకి ఇవ్వడం జరిగింది. ఏది మహిళలు థర్టీ త్రీ పర్సెంట్ అనేది ఉంటారు జనరల్గా. కానీ ఇక్కడ మనం వంద పోస్టులను తీసుకుంటే ఈ వంద పోస్టుల్లో భాగంగా ముప్పై మూడు పోస్టులు అనేది మనకి ఓపెన్ కేటగిరీ కింద ఉంటాయి. రైట్. ఇక్కడ మళ్ళా ఓపెన్లో భాగంగా మహిళా రిజర్వేషన్, ఇదేమో జనరల్కి సంబంధించి ఈ జనరల్లో మనకి వంద పోస్టుల్లో భాగంగా మనకి ముప్పై మూడు అనేది ఓపెన్ కేటగిరీలో ఉంచడం జరిగింది. ఈ ఓపెన్ కేటగిరీ ముప్పై మూడు పోస్టులకు అందరు ఎలిజిబులే, ఎస్సీ అయినా ఎస్టీ అయినా బీసీ అయినా మహిళ అయినా పురుషుడైనా ఎవరైనా ఎలిజిబులే. ఇప్పుడు మహిళా రిజర్వేషన్లో భాగంగా ఓపెన్ కేటగిరీ చూసుకుంటే ఇక్కడ చూడండి, one six twelve seventeen twenty three thirty thirty four thirty eight fifty five fifty nine sixty five seventy one seventy eight eighty four ninety ninety six మొత్తం మనకి ఎన్ని అంటే పదిహేడు పోస్టులు మహిళలకి వెళ్ళిపోతాయి. వంద పోస్టుల్లో ఓపెన్ కేటగిరీలోనే మనకి పదిహేడు పోస్టులు అనేవి మహిళలకి వెళ్ళిపోతాయి. ఎందులో భాగంగా అంటే థర్టీ త్రీ పర్సెంట్లో భాగంగా. క్లియర్? ఇక్కడ ఏమనుకున్నాం, ఈ మూడు ఐదు తొమ్మిది పదకొండు పదమూడు పదిహేను ఇరవై ఒకటి ఇరవై ఆరు ఇవన్నీ ఏంటి అంటే ఒక ముప్పై మూడు పోస్టులు ఫస్ట్ ఓపెన్ కేటగిరీలో జనరల్లోకి వెళ్ళిపోతాయి వంద పోస్టుల్లో భాగంగా. అదేవిధంగా మహిళలకు సెవెంటీన్ పోస్టులు వెళ్ళిపోతాయి ఓపెన్లో. నెక్స్ట్ చూసుకుంటే షెడ్యూల్ కులం, రైట్, ఎస్సీకి సంబంధించి జనరల్లో భాగంగా seven sixteen twenty seven forty one fifty two sixty two seventy two seventy seven ninety one ninety seven అంటే ఇవన్నీ నంబర్లు అండి, చూసుకోండి. మీకు నంబర్లు భాగంగా మనకి ఓపెన్ కేటగిరీ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇది ఓపెన్ అనుకుంటే దీంట్లో మళ్ళీ డివైడ్ అయితే ఈ నుండి ఎస్సీ కానీ ఎస్టీ కానీ, ఇది ఎస్సీ అనుకుంటే ఇది ఎస్టీ అనుకుంటే ఇది ఓబీసీ అనుకుంటే ఇట్లా డివైడ్ అయిపోతాయి, రైట్. ఇట్లా ఈ ఎస్సీకి సంబంధించి జనరల్లో ఎన్ని ఉన్నాయి, టోటల్గా టెన్ వెళ్ళిపోతాయి. ఇందులో హండ్రెడ్లో భాగంగా. మళ్ళీ ఎస్సీలో భాగంగా మహిళా రిజర్వేషన్ ఉంటుంది. ఎందుకు ఎస్సీలో ఎన్ని ఉన్నాయో అందులో మళ్ళీ మనకు థర్టీ త్రీ పర్సెంట్ అనేది మహిళలకు తీస్తే ఇక్కడ ఎన్ని అయితే అంటే మొత్తం పోస్టులు ఐదు. అంటే ఎస్సీలో జనరల్ ఏమో పది ఉంటే మనకు ఎస్సీ మహిళలో భాగంగా మనకి ఇక్కడ ఐదు ఉంటాయి. అంటే టోటల్గా థర్టీ త్రీ పర్సెంట్, ఓవరాల్గా థర్టీ త్రీ పర్సెంట్ రావాలి వీళ్ళకి ఇందులో భాగంగా, right. Night next S T schedule తరగతులకు సంబంధించి జనరల్లో నాలుగు ఉంటాయి. ఈ జనరల్లో నాలుగు ఉంటే మళ్ళీ ఈ ఎస్టీ సంబంధించిన మహిళా అభ్యర్థులకు థర్టీ త్రీ పర్సెంట్ రావాలి కదా, థర్టీ త్రీ పర్సెంట్లో భాగంగా వీళ్ళకి ఒక రెండు పోస్టులు ఉంటాయి. అదేవిధంగా ఓబీసీ, ఓబీసీలో మళ్ళీ మనకి ఏబిసిడిఈ అని చెప్పేసి మనకు ఉంటుంది కదా. ఈ ఏబిసిడిఈ కనుక చూసుకుంటే ఏబిసిడి, ఈ ఏబిసిడిలో భాగంగా ఇక్కడ వంద పోస్టులు ఉన్నాయి కదా, వంద పోస్టులు మనం వర్గీకరిస్తున్నాం. ఓబీసీలో మనకి గ్రూప్ ఏలో భాగంగా ఇక్కడ మనం చూసినాం కదా, ఈ ట్వంటీ సెవెన్లో భాగంగా మళ్ళీ A category, B category, C category, D category divide అయితే పర్సంటేజ్కి వెళ్ళిపోతుంది ఏబీసీ అని చెప్పేసి, రైట్. అందులో ఏ కేటగిరీకి మొత్తం చూసుకుంటే అంటే ఉన్న రిజర్వేషన్ ప్రకారం ఏ కేటగిరీలో ఫైవ్ వెళ్ళిపోతాయి హండ్రెడ్లో భాగంగా. అదేవిధంగా మళ్ళీ ఏ కేటగిరీలో మహిళలకు సంబంధించి చూసుకుంటే రెండు పోతాయి హండ్రెడ్లోనే. అదేవిధంగా గ్రూప్ బి దీంట్లో మళ్ళీ జనరల్ చూసుకుంటే గ్రూప్ బికి సిక్స్ పర్సెంట్, ఎందుకంటే ఈ ఏ కంటే బి పర్సంటేజ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అందుకోసం ఫిగర్ కొంచెం ఎక్కువ ఉంటుంది, కాంపిటీషన్ కూడా వెరీ టఫ్, ఎందుకంటే అందుకే టఫ్ ఉంటుంది. ఈ గ్రూప్ బిలో బీసీబీ అని చెప్తే అంటాం కదా, బీసీబీలో జనరల్ అయిపోయింది. బీసీబీలో మళ్ళీ మహిళ, ఈ మహిళకు సంబంధించి మొత్తం మళ్ళీ నాలుగు ఉంటాయి. ప్రతి కేటగిరీలో మనకి మహిళా రిజర్వేషన్ చూడండి, అందులో నాలుగు వెళ్ళిపోతాయి. నెక్స్ట్ చూస్తే గ్రూప్ సి, ఈ గ్రూప్ సికి సంబంధించి టోటల్గా మనకి పద్నాలుగు ఉంటే పద్నాలుగో నంబరు ఇక్కడికి వెళ్ళిపోతుంది. పద్నాలుగో నంబరు మొత్తం ఎంత అంటే ఒకటి. ఇక్కడ నంబర్ అనేది ఏంటంటే మనం హండ్రెడ్లో ఏ నంబరు ఏ కేటగిరీకి ఎందుకు వెళ్తుంది అని చెప్పేసి చెప్తున్నాం, అంటే ఎగ్జాంపుల్గా తీసుకున్నాం కాబట్టి ఏ నంబరు ఏ కేటగిరీకి వెళ్తుంది, రైట్. అట్లా గ్రూప్ డి చూసుకుంటే గ్రూప్ డిలో మనకు మొత్తం ఎన్ని ఐదు ఉన్నాయి. ఎందుకు ముప్పై తొమ్మిదో నంబర్, నలభై మూడో నంబర్, అరవై ఎనిమిదో నంబర్, ఎనభై తొమ్మిదో నంబర్, తొంభై మూడో నంబర్ కూడా మనకి గ్రూప్ డి జనరల్లోకి వెళ్ళిపోతుంది. ఎగ్జాంపుల్ ఇది హండ్రెడ్ ఉన్నాయి అనుకుంటే ఒక్కొక్క నంబరు ఒక్కొక్క దానికి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇది కూడా కొంచెం గ్రూప్ ఏ లాగానే గ్రూప్ బి లాగానే మనకి టఫే ఉంటుంది. దీంట్లో మహిళలు మహిళలు వచ్చేసి మళ్ళీ రిజర్వేషన్లో భాగంగా రెండు పోస్టులు వాళ్ళకి వెళ్తాయి. నెక్స్ట్ చూసుకుంటే గ్రూప్ ఈ జనరల్లో గ్రూప్ ఈ జనరల్లో చూసుకుంటే రెండు పోస్టులు, ఎందుకంటే ఇక్కడ కొంచెం పర్సంటేజ్ అనేది తగ్గుతుంది, రైట్. అంటే ఓబీసీలో భాగంగా గ్రూప్ ఈకి పర్సంటేజ్ తక్కువ ఉంది కాబట్టి రెండు పోస్టులు వస్తాయి. ఇక్కడ మహిళలు చూసుకుంటే మళ్ళీ వీళ్ళ కూడా రెండు పోస్టులు వస్తాయి. ఇది మహిళా రిజర్వేషన్ ఎస్సీ సంబంధించి, ఎస్టీకి సంబంధించి, బీసీకి సంబంధించి, అంటే ఓబీసీ సంబంధించి. ఓబీసీలో మళ్ళీ మనం వర్గీకరించాం. మనం ఏం చెప్తున్నాం, ఒక వంద పోస్టులను ఎగ్జాంపుల్గా తీసుకొని ఎన్ని పోస్టులు ఏ కేటగిరీకి వెళ్తున్నాయి, మళ్ళీ ఏ ఏ పోస్టు మహిళలకి వెళ్ళిపోతున్నాయి అంటే అది కేటగిరీ వైజ్ కావచ్చు, ఓపెన్లో కావచ్చు, రైట్. ఇక్కడ చూడండి, ఇక్కడ జనరల్ అన్నాం. జనరల్ అంటే మళ్ళీ ఇక్కడ ఎవరికి వర్తిస్తుంది, ఇక్కడ పురుషులు ఉంటారు, మహిళలు ఉంటారు. జనరల్లో ప్రతి దాంట్లో పురుషులు మహిళలు ఉంటారు. ఉన్న తర్వాతనే ఒకవేళ మళ్ళీ అదే కేటగిరీలో మహిళలు మహిళలు కూడా వాళ్ళకి సపరేట్ మళ్ళీ రిజర్వేషన్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఇంకేమైనా డౌట్స్ వస్తే మీరు కామెంట్ చేయవచ్చు, ఇంకా క్లియర్ క్లియర్గా చెప్పడం ట్రై చేస్తాను. ఇప్పుడు మనము రోస్టర్ తీయడంలో భాగంగా కొన్ని పాయింట్లు మనం ఇక్కడ ఎగ్జాంపుల్ చూసుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇది ఐడియా ఉండాలి మనకి. ఎందుకంటే ఒక యాజ్ ఆస్పిరెంట్ కావచ్చు, లేకుంటే జనరల్ అవేర్నెస్ కావచ్చు, ఏ విధంగా రిజర్వేషన్ మనం రోస్టర్లో తీసుకుంటామని చెప్పి చాలామందికి ఐడియా ఉండదు, రైట్. చూడండి, రోస్టర్ పాయింట్లో పేర్కొన్న వాటిలో మనకి పన్నెండు కానీ ముప్పై ఏడు పాయింట్లు కానీ మాజీ సైనికుల ఉద్యోగులు, ఇక్కడ మనకి ఎక్స్ సర్వీస్ మెన్స్ అని చెప్పేసి అంటాం కదా, వాళ్ళకి ఈ రెండు పాయింట్లు అనేది కేటాయించడం జరుగుతుంది, పన్నెండు ముప్పై ఏడు అని చెప్పేసి. అవి ఖాళీగా ఉంటే ప్రత్యేక నియామక ప్రక్రియ ద్వారా వాటిని భర్తీ చేస్తారు. ఒకవేళ భర్తీ కానిచో అదేవిధంగా మనకి థర్టీ వన్ ఫిఫ్టీ సిక్స్ అనేటివి వికలాంగులు, డిజేబుల్స్ పర్సన్స్ కేటాయించబడతాయి. ఒకవేళ వాళ్ళు లేకపోతే ఆ ఖాళీలు అనేవి అలాగే ఉండి మనకి త్రీ ఇయర్స్ తర్వాత అవి ఓపెన్ కాంపిటీషన్స్కి వెళ్ళిపోతాయి. ఒకవేళ వాళ్ళు లేరనుకోండి, త్రీ ఇయర్స్ తర్వాత అవి మళ్ళీ ఓపెన్ పోస్ట్లోకి వెళ్ళిపోతాయి, ఎవరి డిజేబుల్డ్ పర్సన్ సంబంధించి. రైట్, ఇక్కడ వంద పాయింట్ల రోస్టర్ను ఒక సైకిల్ లాగా తీసుకుంటారు. ఒక వంద పోస్టులు అనుకో, ఇది ఒక సైకిల్. ఈ సైకిల్లో భాగంగా పద్నాలుగో పాయింట్ని మనం బీసీసీ మహిళ అని చెప్పేసి చూడలే, ఇక్కడ చూపిస్తాను నేను. ఎందుకు చూడలేదంటే అక్కడ పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉండదు. ఓన్లీ చూడండి, ఓన్లీ వన్నే వన్ ఒకటే ఉన్నది. బీసీసీలో మనకి ఇక్కడ చూసుకుంటే ఒక పోస్టే ఉన్నది. మరి అలాంటప్పుడు మనము మహిళకి కేటాయించడానికి లేదు కదా. అట్లా ప్రతి మూడవ సైకిల్లో అంటే మూడు వందల పోస్టులు ఉంటే అప్పుడు ఒక పోస్టు మనకి బీసీసీ మహిళకు అనేది వర్తిస్తుంది. చూడాలి, ఇక్కడ మూడు వందల పోస్టులు అనుకోండి, అప్పుడు మాత్రమే మహిళకి బీసీసీ పోస్ట్ అనేది ఒకటి వస్తుంది. వంద ఉన్నప్పుడు రాదు, రెండు వందలు ఉన్నప్పుడు కూడా రాదు, ఎందుకంటే బీసీసీ పర్సెంట్ అనేది తక్కువ. నెక్స్ట్ చూస్తే వంద పాయింట్ల రోస్టర్ ప్రతి క్యాడర్కు వేరువేరుగా వర్తిస్తుంది. అవును, తగిన అభ్యర్థిని మెరిట్ లిస్ట్ నుండి ఎంపిక చేసి రోస్టర్ పాయింట్లను కామా పద్ధతిలో నింపుతారు. ప్రతి క్యాడరీ కూడా ప్రతి క్యాడర్ కూడా వేరువేరు రోస్టర్ అనేది ఉంటుంది. అయితే మనకి లోకల్ అనేది ఎయిటీ పర్సెంట్ ఉంటే మనకి మొత్తం ఖాళీలలో ఓపెన్ కేటగిరీ అనేది మనకి ఎంత ఉంటుంది అంటే ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయం. ఒక రిక్రూట్మెంట్లో జరిగిన నియామకాలలో చివరి రోస్టర్ పాయింట్ తదుపరి పాయింట్ నుండి మరో రిక్రూట్మెంట్పై సెలక్షన్ లిస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనకి last roster point suppose B C ఈకి వచ్చింది అనుకుందాం. నెక్స్ట్ ఏది స్టార్ట్ అయింది అంటే మళ్ళీ ఈ సైకిల్లో భాగంగా ఫస్ట్ మళ్ళీ నెక్స్ట్ ఏది ఉంటుందంటే ఈ బీసీలో మళ్ళీ ఏకి వస్తుంది. అర్థమైందా? అట్లా స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ చూస్తే ఓపెన్ కాంపిటీషన్కు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతులు, వెనుకబడిన తరగతుల వారిని కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. అందరినీ కూడా ఓపెన్ కాంపిటీషన్ అనేది అందరికీ వర్తిస్తుంది అని చెప్పేసి మనం ఫస్టే మాట్లాడుకున్నాం. నెక్స్ట్ చూస్తే షెడ్యూళ్ళు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతులకు సంబంధించి ఓబీసీ సంబంధించి కేటాయించిన ఖాళీలను వారితోనే నింపాలి. అర్హులైన అభ్యర్థులు లేనప్పుడు ఆ ఖాళీలు అలాగే ఉంటాయి. అదేవిధంగా ఖాళీలు ప్రభుత్వం ఓపెన్ కాంపిటీషన్ అభ్యర్థులను కేటాయించవచ్చు కూడా, అలా ఉండొచ్చు. అదేవిధంగా తర్వాత మనకి ఓపెన్ కాంపిటీషన్లోకి వెళ్ళిపోతాయి. అందుకే సమానమైన ఖాళీలను తదుపరి నియామకంలో వారికి కేటాయించడం జరుగుతుంది. ఫస్ట్ ఓపెన్లో ఇచ్చేసి నెక్స్ట్ నోటిఫికేషన్లో భాగంగా మనకి వాళ్ళకి సేమ్ ఖాళీలను అయితే కేటాయించడం జరుగుతుంది ఆ రిజర్వేషన్ సంబంధించి. వెనుకబడిన తరగతుల్లో ఏదైనా ఒక గ్రూప్లో తగిన అభ్యర్థి లేనప్పుడు ఆ ఖాళీని ఇతర గ్రూపులకు చెందిన వారితో మనము భర్తీ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు బీసీఏ ఉంది, బీసీఏ వాళ్ళు ఎవరు లేరు, అప్పుడు బీసీబీకి వెళ్ళిపోద్ది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు, అంతే.
అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన ఇచ్చినాను ఏ అభ్యర్థి అయినా ఆ ఉద్యోగంలో చేరకపోతే, అంటే జాబ్ వచ్చినప్పటికి కూడా చేరరు కొంతమంది, చేరినప్పుడు ఆ రోస్టర్లోనే అలా పాయింట్ ఖాళీగానే ఉన్నట్లు పరిగణించబడుతుంది. అంటే ఆ వేకెంట్ అనేది అలాగే ఉన్నట్టు చూపెట్టడం జరుగుతుంది. ఇవి మనకు వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ రోస్టర్ను సెట్ చేయడంలో, రైట్? మీకు అర్థమైంది అనుకుంటే, ఎందుకంటే ఒక వంద పోస్టులు తీసుకుంటే ఏ కేటగిరీకి ఏ విధంగా వెళ్తున్నాయి, థర్టీ త్రీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ అనేది ఏ విధంగా తీస్తారు, ఇక్కడ మూడో పోస్ట్ అనేది ఓపెన్లోకి, ఐదో పోస్ట్ అనేది ఓపెన్లోకి, తొమ్మిదో పోస్ట్ అనేది ఓపెన్లోకి, పదకొండో పోస్ట్ అనేది ఓపెన్లోకి, పదమూడో పోస్ట్ అనేది ఓపెన్లోకి, పదిహేనో పోస్ట్ అనేది ఓపెన్లోకి, ఈ విధంగా వెళ్తే దాంట్లో మళ్ళీ ఫస్ట్ పోస్ట్ అనేది మహిళకి వెళ్తుంది, సిక్స్ పోస్ట్ అనేది మహిళకి వెళ్తుంది, పన్నెండో పోస్ట్ అనేది మహిళకి వెళ్తుంది, పదిహేడో పోస్ట్ అనేది మహిళకి వెళ్తుంది, ఇరవై మూడో పోస్ట్ అనేది మహిళకి వెళ్తుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ పదమూడు వెళ్ళిపోతే, పదిహేడు వెళ్ళిపోతే, దాని తర్వాత అప్పుడు వస్తుంది ఎస్సీ కేటగిరీ. ఎస్సీ కేటగిరీలో మనకి ఏడో పోస్ట్, పదహారో పోస్ట్, ఇరవై ఆరో పోస్ట్, నలభై ఒక పోస్ట్, అట్లా వెళ్ళిపోతే పది పోస్టులు. నెక్స్ట్ మహిళ వస్తుంది, దీంట్లో ఎస్సీలో మహిళా రిజర్వేషన్, అట్లా ఎస్టీలో జనరల్, ఎస్టీలో మహిళ, ఓబీసీలో జనరల్, మళ్ళీ దాంట్లో ఏబిసిడిఈ ఉన్నాయి కదా, దాంట్లో జనరల్ మళ్ళీ మహిళ, ఇట్లా రిజర్వేషన్ అయితే మనకి ప్రస్తుతానికి ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. ఇటీవల మనం చూస్తూ ఉన్నాం ఎస్సీ వర్గీకరణ జరిగింది. అదేవిధంగా మనకు నిన్న మనకి అసెంబ్లీ కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పేసి ప్రస్తుతానికైతే అసెంబ్లీ అయితే ఆమోదం పంపింది, ఆమోద ఆమోదించడం జరిగింది. దీన్ని మనకి మళ్ళీ పార్లమెంట్ ఆమోదిస్తే కనుక మనకి తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ అనేది ఓబీసీకి సంబంధించి అన్ని అన్నిటికి సంబంధించి రాజకీయంగా, ఆర్థికంగా, మనకి విద్యా ఉద్యోగాల్లో భాగంగా మనకి రిజర్వేషన్ అయితే వర్తిస్తుందని చెప్పేసి చూసుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో తర్వాత. ఓకే, ఇది వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మనకి ఎడ్యుకేషన్ సంబంధించి అప్డేట్స్, అదేవిధంగా కంటెంట్ కూడా ఛానల్లో ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.